హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో 6 ముక్కల లంగా ఎలా కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. శారీ లోపల వేసుకునే లెహంగా కోసం మనకి క్లాత్ అనేది 2 మీటర్లు అయితే సరిపోతుందండి. 2 మీటర్ క్లాత్తో 42 ఇంచీలు నడుము సైజు, అలాగే పొడవు అయితే 36 ఇంచీలు ఇలా అయితే మెజర్మెంట్ తీసుకొని నేను లెహంగా అయితే స్టిచ్ చేస్తున్నానండి. దీనిలోనే మనకి లెహంగాలో వేసుకునే నాడా కూడా స్టిచ్ చేసుకోవాలి. ముందుగా అయితే మనము చివరిలో 5 ఇంచుల వెడల్పుతో పొడవుగా అయితే క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. మొత్తము కరెక్ట్గా 5 ఇంచులు అనేది ఉన్నట్టుగా చూసుకోవాలండి. నీట్గా ఇలా టేప్తో డ్రా చేసుకోవాలన్నమాట చివరి వరకుని. ఈ 5 ఇంచుల వెడల్పుతో క్లాత్ అనేది కట్ చేసుకున్నాం కదా, ఇది పైన బెల్ట్ వేయడం కోసం అయితే ఇలా నీట్గా ఫస్ట్ కట్ చేసుకోవాలి. ఈ మెజర్మెంట్ తీసుకొని లెహంగా అనేది స్టిచ్ చేసుకుంటే ఏ సైజు వారికైనా కరెక్ట్గా వచ్చేస్తుందండి. అంటే అలాగని పెద్ద సైజు వారికి కాకుండా మీడియం సైజులో ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఈ మెజర్మెంట్ తీసుకొని లెహంగా అనేది కట్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. నేను ఇప్పుడు ఈ లెహంగా అనేది సేమ్ మనకి రెడీమేడ్లో మనం కొనుక్కునేటప్పుడు ఎలా అయితే వస్తుందో సేమ్ అదే విధంగా అయితే నేను మొత్తము కటింగ్ చేసి స్టిచ్చింగ్ అనేది చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చిందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ క్లాత్ని ఇలా కింద నుంచి అయితే బెల్ట్ గురించి కట్ చేసుకున్నాము. ఇక్కడ చూపిస్తున్న విధంగా 4 ఫోల్డింగ్లు అయితే వేసుకోవాలి. కోరాసులు అనేది ఆపోజిట్లో ఉంటూ ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలన్నమాట. ఇప్పుడు టేప్తో అయితే మెజర్ చేస్తున్నాను. పైన 2 ఇంచీలు బెల్ట్ గురించి తీసుకున్నాక ఇలా అయితే మనము టేప్తో మెజర్ చేసుకోవాలి. మొత్తము 36 ఇంచీలు ఉండాలన్నమాట పైనుంచి కింద వరకు. మళ్ళీ కింద ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అది ఫోల్డింగ్లో వెళ్తుంది. కిందన వైపు నీట్గా డిజైన్ అనేది వస్తుందన్నమాట స్టిచ్చింగ్లో. ఇప్పుడు నేను సైడ్ నుంచి అయితే నాడా వేయడం గురించి ఈ విధంగా అయితే కట్ చేస్తున్నానండి. 1.5 ఇంచు వెడల్పుతో తీసుకుంటే సరిపోతుంది నాడా వేయడం కోసము. కోరస్ ఉన్న సైడు ఇలా అయితే కట్ చేసుకుంటే మనకి నాడ అనేది స్టిప్గా ఉంటుందన్నమాట. అలాగే క్లాత్ని ఇలాగా నీట్గా ఎల్ స్కేల్తో డ్రా చేసుకొని ఈ విధంగా అయితే నీట్గా క్రాస్ అనేది కట్ చేసుకున్నాక ఇప్పుడు టేప్ని తీసుకొని ఇలా అయితే మెజర్మెంట్ అని తీసుకోవాలండి. మనకి నడుము సైజు 42 ఇంచీలు అయితే తీసుకున్నాము. దానికి నేను కొద్దిగా లూజ్ అయితే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఇక్కడ 6 పీసులు లెహంగా కాబట్టి మనకి మొత్తము ఇక్కడ స్టిచ్చింగ్లో మొత్తం 6 పీసులకి అయితే హాఫ్ హాఫ్ ఇంచు స్టిచ్చింగ్లో వెళ్ళిపోతుంది. అందుకని చెప్పి 3 ఇంచీలు అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. అలాగే వెడల్పు అనేది మన వైపు నుంచి 5.5 ఇంచులకు ఒక పాయింట్ పెట్టుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా అటు సైడ్ నుంచి అండి, అంటే మనకి ఇక్కడ ఫోల్డింగ్లో వచ్చింది కాబట్టి అక్కడ నుంచి 5.5 ఇంచీలు ఇలా పెట్టుకోవడం వల్ల క్రాస్గా అనేది వస్తుందన్నమాట. ఇలా అయితే కట్ చేసుకోవాలి. మొత్తము డబల్గా ఫోల్డింగ్లో ఉన్నది 2 పీసులు, మన వైపు ఉన్నది మొత్తము 4 పీసులు అనమాట. అటువైపు మనకి ఫోల్డింగ్లో ఉంది కాబట్టి అవి 2 పీసులు అయితే వస్తాయి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి 2 పీసులు అనేవి మధ్యలో ఉంటాయి, పెద్ద పీసులు అనేవి, చిన్న పీసులు అనేవి సైడ్కి అయితే స్టిచ్ చేసుకోవాలి. అందుకని చెప్పి ఈ విధంగా అయితే మళ్ళీ నేను మెజర్ చేసుకుంటున్నాను అనమాట, ఎంత వస్తుందా ఏంటనేది. ఇలా నీట్గా కట్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనకి రెడీమేడ్ లెహంగా ఎలా ఉంటుందో సేమ్ అలానే వస్తుందన్నమాట. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారి కోసం చాలా క్లియర్గా అయితే అర్థమవుతుందండి లెహంగా ఎలా కట్ చేసుకోవాలో, ఎలా స్టిచ్ చేసుకోవాలనేది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. మనకి ఇక్కడ ఫోల్డింగ్లో ఉంది కాబట్టి చివరిలో అయితే ఇలా కట్ చేసుకోవాలి. మళ్ళీ క్లాత్ను ఓపెన్ చేసుకుంటూ మళ్ళీ ఇటువైపు కూడా ఇలా ఓపెన్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఈ పెద్ద పీస్ అనేది మనకి సెంటర్లోకి వస్తుంది. ఇలా చిన్న పీసులు అనేవి సైడ్కి అయితే వస్తాయన్నమాట. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి క్రాస్గా అనేది వచ్చింది కాబట్టి ఈ క్రాస్ క్రాస్ అనేది ఇలా చూపించిన విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. మొత్తం మనకి ఇక్కడ 3 పీసుల్లా కనిపిస్తున్నాయి కాబట్టి ఫోల్డింగ్లో ఉంది. ఇవి మొత్తం 6 పీసులు అండి, 6 ముక్కల లంగా అన్నమాట ఇది. ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. చాలా నీట్గా అయితే స్టిచ్చింగ్ ఉంటుంది, చాలా క్లియర్గా అయితే అర్థమవుతుంది కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారి కోసం. ఇప్పుడు మనము లెహంగా ముక్కలు చూపించాము, అలాగే పైన బెల్ట్, ఇది నాడా గురించి అనమాట. ఈ విధంగా అయితే నేను కట్ చేశాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దామండి. ఫస్ట్ మనకి పెద్ద పీస్ అనేది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఫోల్డింగ్లో ఉంది కాబట్టి ఒక పీసు ఓపెన్ చేసుకుంటూ ఇలా క్రాస్గా వచ్చిన క్లాత్ని ఇలా క్రాస్గా ఉన్న క్లాత్ని ఇలా కలుపుకోవాలి. మనం హాఫ్ ఇంచ్ అయితే స్టిచ్చింగ్కి ఇలా పట్టుకుంటూ నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. క్లాత్ అనేది అసలు లాగకూడదండి, లాగకుండా చాలా నీట్గా ఇలా పట్టుకుంటూ రెండు సమంగా పట్టుకొని చివరి వరకు ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. క్లాత్ అనేది సమంగా పట్టుకొని నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలి. దీనిపైన మళ్ళీ డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి రెడీమేడ్ లెహంగాలా కాకుండా మనం ఇలా స్టిచ్ చేసుకున్న లెహంగా అనేది చాలా ఎక్కువ రోజులు వస్తుందండి. ఇలా స్టిచ్చింగ్ అనేది స్ట్రిప్గా ఉంటుంది కాబట్టి చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట స్టిచ్చింగ్ కూడా. ఇప్పుడు మనం పెద్ద పీస్ పక్కన ఇలా చిన్న పీస్ అయితే స్టిచ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా క్రాస్ని అయితే చెక్ చేసుకోవాలి. ఇటువైపు మనకి క్రాస్ ఉందన్నమాట. ఇలా క్లాత్ లాగితే తెలుస్తుందండి. ఇలా స్ట్రైట్గా ఉన్న పీస్ని స్ట్రైట్గా ఉన్న పీస్ని ఇలా కలుపుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. అలాగే క్రాసు అలాగే స్ట్రైట్ పీస్ ఇలా స్టిచ్ చేయడం వల్ల మనకి కిందన వైపు అయితే ఎక్కువగా హెచ్చు తగ్గులు అయితే వస్తాయి. ఇక్కడ కొద్దిగా అయితే రావచ్చు, అంటే ఏమాత్రం ఒక హాఫ్ ఇంచు ఇలా అయితే వస్తుంది. ఇలా నీట్గా క్రాస్ ఉన్న పీస్ని క్రాస్ని కలుపుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అలాగే స్ట్రైట్ ఉన్న పీస్ని స్ట్రైట్ని ఇలా కలుపుకుంటూ స్టిచ్ చేసుకోవాలన్నమాట. మొత్తం అన్ని పీసులకి డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఈ విధంగా నీట్గా ఇప్పుడు చూసారా, పెద్ద పీస్ పక్కన రెండు చిన్న పీసులు అనేది జాయింట్ చేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ పెద్ద పీస్ అనేది జాయింట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ సైడ్ నుంచి అయితే మనకి క్రాస్ వచ్చింది కాబట్టి ఈ క్రాస్ని ఇలా కలుపుకోవాలి. నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ దీని పక్కన చిన్న పీస్ అనేది స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ పెద్ద పీసులకి ఇటువైపు ఒక చిన్న పీసు, అటువైపు ఒక చిన్న పీస్ అయితే వస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా నీట్గా అయితే స్టిచ్చింగ్ వస్తుందన్నమాట. సేమ్ మనకి రెడీమేడ్ లెహంగా ఎలా తయారవుతుందో సేమ్ అదే విధంగా ఇప్పుడు ఇటువైపు చిన్న పీస్ అయితే జాయింట్ చేసుకున్నాము. ఇలా మళ్ళీ రెండో వైపు చివరిలో మళ్ళీ మరొక చిన్న పీస్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇటువైపు అటువైపు చిన్న పీసులు జాయింట్ చేసుకునేటప్పుడు కోరస్ అయితే వస్తాయండి. ఆ కోరస్ అనేవి ఇటువైపు అయితే రావాలన్నమాట. మనకి ఓపెన్ సైడ్ అయితే రావాలి. అప్పుడే మనకి స్టిచ్చింగ్ కూడా నీట్గా వస్తుంది. లెహంగా కూడా ఎక్కడ కూడా దారాలు రాకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా స్ట్రైట్గా పట్టుకుంటూ చివరి వరకు ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ దీనిపైన డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ప్రతిదానికి డబుల్ స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి లెహంగా అనేది ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. రెడీమేడ్ లెహంగాలకి కొంచెం దూరం కుట్టు అనేది ఉంటుంది. మళ్ళీ వాటిపైన డబుల్ స్టిచ్ అనేది వేయించుకుంటూ ఉంటారు. అలా కాకుండా మనం ఇలా క్లాత్ తీసుకుని లెహంగా కుట్టుకునేటప్పుడు చిన్న కుట్టు అనేది వేసుకుంటూ డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటే లెహంగా కూడా మనకి చాలా నీట్గా అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు కోరస్ ఉన్న వైపు ఇక్కడ చూపిస్తున్న విధంగా 6 ఇంచుల దగ్గరికి ఒక పాయింట్ అయితే పెట్టుకోవాలండి రెండు వైపుల నుంచి. ఇలా పాయింట్ పెట్టుకుంటూ చిన్నగా హాఫ్ ఇంచు క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేస్తూ 6 ఇంచుల పాయింట్ దగ్గరికి ఇలా అయితే చివరి వరకు ఇలాగ స్టిచ్ చేసుకోవాలన్నమాట. అంటే ఇలా కొద్దిగా చిన్నగా క్రాస్గా అయితే వస్తుంది. ఈ విధంగా రెండో వైపు కూడా సేమ్ అదే విధంగా అండి. 6 ఇంచుల దగ్గర ఒక పాయింట్ పెట్టుకుంటూ ఈ విధంగా అయితే నీట్గా ఇలా క్రాస్గా పట్టుకుంటూ పై వరకు ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్ట్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు పైన బెల్ట్ స్టిచ్ చేయడం కోసము మనం జాయింట్ అనేది వస్తుంది కదా మధ్యలోకి, ఆ జాయింట్ని అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చివర ఆ చివర అయితే హాఫ్ ఇంచ్ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ చివరిలో అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. నేను ఈ చివర అయితే ఇలా స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు లెహంగా అయితే ఇలా రైట్ సైడ్కి వైపు ఉంచాలన్నమాట. మనము స్టిచ్చింగ్ చేసే క్లాత్ అనేది బెల్ట్ని అది కూడా రైట్ సైడ్కి ఉండాలి. రెండు రైట్ సైడ్కి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా చివర్లో ఇలా రఫ్ ఇచ్చుకోవాలి. ఇలా నీట్గా హాఫ్ ఇంచు క్లాత్ని పట్టుకుంటూ ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. చివరి వరకు ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ బెల్ట్ గురించి అయితే కొంచెం ఎక్కువ క్లాత్ అయితే వచ్చింది. దీన్ని అయితే ఇలా చివరిలో కట్ చేసుకుంటూ మళ్ళీ ఈ చివరైతే ఇలా ఈ విధంగా ఫోల్డింగ్ చేస్తూ మనం కిందన వైపు లెహంగాకి బెల్ట్ అయితే జాయిన్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ కూడా ఇలా పైకి ఉంచి ఇలా అయితే మరో స్టిచ్ అనేది వేయాలి. ఇప్పుడు చూడండి, ఈ క్లాత్ మనకి ఒరిజినల్ వైపు అయితే లెహంగా అనేది ఉందన్నమాట. మళ్ళీ కిందన వైపు ఉన్న బెల్ట్ని పైకి ఇలా పెట్టుకుంటూ ఇలా హాఫ్ ఇంచు క్లాత్ లోపలికి మడత పెట్టి చివర్లో అయితే నీట్ ఫినిషింగ్తో ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. పైన బెల్ట్ స్టిచ్ చేసుకునేటప్పుడు మనము క్లాత్ అనేది సరి చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకి కొంచెం ముడతలా వస్తుందన్నమాట. బెల్ట్ అనేది ఇలాగ స్ట్రైట్గా రావాలి. ఈ విధంగా అయితే ఇలా క్లాత్ని ఇలాగా హాఫ్ ఇంచు క్లాత్ మనము పైకి అయితే వదులుకున్నాం కదా, హాఫ్ ఇంచు క్లాత్ని ఇలా లోపలికి మడత పెట్టి స్ట్రైట్గా ఇలా పట్టుకుంటూ ముడతలు రాకుండా చూసుకోవాలన్నమాట. అంటే ఈ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు మనకి క్రాస్లా వచ్చి ఇలా అయితే ఉగ్గులా వచ్చేస్తుంది. అలా కాకుండా నీట్ ఫినిషింగ్తో ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. చివరిలో కొంచెం క్లాత్ అయితే మిగిలిందండి, 2 పాయింట్ల వరకు. ఆ క్లాత్ ఇలా చిన్నగా ఒక కుచ్చు పెట్టుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్ దగ్గర నుంచి అయితే మనము హాఫ్ ఇంచు గ్యాప్ ఇచ్చుకుంటూ మరో స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. దాని పక్క నుంచి ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి సేమ్ రెడీమేడ్ లెహంగా ఎలా రెడీ అవుతుందో అలానే రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు మనము 6 ఇంచులు క్లాత్ వరకు ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకున్నాం కదా, దానికి ఇలా 4 ఇంచులు గ్యాప్ వరకు ఉంటే సరిపోతుందండి. ఎక్కువ గ్యాప్ అయితే ఉంచుకోవద్దు. ఇలా అయితే చివరి వరకు హాఫ్ ఇంచ్ క్లాత్ని పట్టుకుంటూ సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకొని దీనిపైన మళ్ళీ డబల్ స్టిచ్ అనేది ఇలా వేసుకోవాలన్నమాట. ఇవి ఓపెన్ వరకు ఇలా ఇక్కడైతే రఫ్ ఇచ్చుకోవాలన్నమాట, ఊడిపోకుండాను. ఈ విధంగా ఇప్పుడు మొత్తం మనం పైన బెల్ట్ స్టిచ్ చేసుకున్నాము, అలాగే జాయింట్ మొత్తం సైడ్ జాయింట్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా అయితే పైన బెల్ట్ నుంచి కింద వరకు ఇలా అయితే మెజర్మెంట్ తీసుకోవాలి. మనకి లెహంగా అనేది 36 ఇంచ్ అయితే ఉండాలన్నమాట. 36 ఇంచీలు పొడవు ఇలా తీసుకోవాలన్నమాట. కిందన మనము క్లాత్ అయితే ఇలా మడత పెట్టి స్టిచ్చింగ్ కోసం ఎంత క్లాత్ అయితే మనకు మిగిలిందో అది ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే నీట్ ఫినిషింగ్తో ఇలా మనకి చిన్న చిన్నగా అయితే చివరిలో క్లాత్ అనేది ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి ఈ విధంగా లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా నీట్ ఫినిషింగ్తో చివరిలో ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. నీట్గా ఇలా సరి చేసుకోవాలి. ఇక్కడ కూడా మనకి ముడతలు రాకుండా చూసుకోవాలండి, అప్పుడే మనకి లెహంగా అనేది చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే చూపించానండి. నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. చూసారా, చివరిలో ఒక స్టిచ్ చేసిన తర్వాత నేను రెడీమేడ్ లెహంగా లాగా ఇలా అయితే డిజైన్ చేస్తున్నాను. క్లాత్ మనం ఇలా చేతితో పట్టుకుంటూ ఇలా ఇలా తిప్పుకుంటే వంకిలా వస్తుందన్నమాట, డిజైన్లా వస్తుంది. ఈ విధంగా మొత్తము చుట్టూను ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ చివరికి వచ్చిన తర్వాత చివరిలో అయితే నీట్ ఫినిషింగ్తో ఎక్దమ్ చివరిలో అయితే ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, మీకు ఇక్కడ చూస్తే నీట్గా అర్థమవుతుంది. ఈ విధంగా అయితే చివరి వరకు ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్ ఫినిషింగ్తో చాలా నీట్గా అయితే వచ్చింది. మనకి డిజైన్ కూడా అంతే నీట్గా వచ్చింది అనమాట. ఇప్పుడు లెహంగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము నాడా గురించి అయితే క్లాత్ అయితే కట్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా నీట్గా ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి సేమ్ కలర్ నాడా అయితే రెడీ అయిపోతుంది. 1.5 ఇంచి వెడల్పుతో క్లాత్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసుకుంటూ ఆ తర్వాత మరో ఫోల్డింగ్ చేసుకుని ఇలా లోపలికైతే క్లాత్ ఇలా మడత పెట్టుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి.
ఇది కోరస్ ఉన్న సైడ్ కాబట్టి నేను పైనుంచి ఇలా స్టిచ్ చేస్తున్నాను. అదే మనకి కోరస్ లేని క్లాత్ అయితే డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. చివరి నొక్కు ఫోల్డింగ్ చేసుకుంటూ మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే రఫ్ స్టిచ్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. చివరిలో ఇలా కుట్టు అనేది ఊడిపోకుండా నీట్గా వస్తుంది. ఈ విధంగా అయితే మొత్తము నాడ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లెహంగా కూడా మొత్తం స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయ్యిందండి. కటింగు స్టిచ్చింగ్ మొత్తం అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.